ఇప్పుడు బాలయ్య ఒక సాంగ్ మహా డాకు మహారాజ్ సినిమాలో ఒక సాంగ్ అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ సాంగ్లో స్టెప్స్ శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. అందులో బూతు స్టెప్స్ ఉన్నాయని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఏంటండి, గతంలో బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో చాలా గౌరవంగా ఉండే వ్యక్తి ఇప్పుడు ఈ సాంగ్లో బూతు స్టెప్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు అది బూతు స్టెప్ చేసాడు, అది చూసా మొత్తం చూస్తే కానీ తెలియదు. ఇప్పుడు మొత్తం చూడకుండా క్లిప్పింగ్ చూసేసి అది బూత్ అని ఇంకోటానికి మనం జడ్జ్ చేయడం కష్టం. ఆ టోటల్ సాంగ్లో ఏ బిట్ ఎక్కడ ఎందుకు వచ్చింది ఆ బిట్టు అనేది బట్టి అది బూతుని వ్యతిరేకిస్తూ ఇలాంటి మూమెంట్ చేయకూడదు అని చెప్పేసి సన్నివేశం ఏమో, ఇలాంటి తప్పుడు మూమెంట్ చేయకూడదు అని క్లాస్ పీకే సన్నివేశం ఏమో, అది ఎట్లా తెలుసు? సో వెనకాల ఫుల్ సాంగ్ చూసినాక దాని మీద కమెంట్ చేద్దాం. ఇప్పుడే చిన్న బిట్టుని చూసేసి దాని మీద ఏదో మాట్లాడేసి చెల్లలు పొలవలు చేయడం కరెక్ట్ కాదు. శేఖర్ మాస్టరు సెన్సిబుల్ మాస్టరే, బాలయ్య ఒక స్టేచర్లో ఉన్న హీరో, అతనితోటి ఏ మూమెంట్స్ చేయించాలో ఎలాంటి మూమెంట్స్ చేయించాలో తెలియనంత అవి కాదు శేఖర్ మాస్టర్. కనుక let us not jump to conclusions, let us wait and see for that.
Okay, రేపు సంక్రాంతికి వచ్చే సినిమాలలో ఏ సినిమా బరిలో ఉండే అవకాశం ఉంది? గేమ్ చేంజర్ వస్తుంది, సంక్రాంతికి వస్తున్నాం సినిమా వస్తుంది, డాకు మహారాజ్ కూడా వస్తుంది.
మూడు మూటికి దానికి వాటి వాటి ప్రత్యేకతలు ఉన్నాయి. మా డాకు మహారాజ్ ఒక డిఫరెంట్ జోన్లో డిఫరెంట్ దీంట్లో కనబడుతున్నాడు ఈయన బాలయ్య. అందులో డాకు మహారాజుగా రాబోయే ఆ రీల్స్ ఏ మహాద్భుతంగా ఉంటాయి మహా అని అంటున్నారు. అందులో బాబీ డైరెక్షన్ మీద నాకు చాలా గట్టి నమ్మకం. బాబీ డైరెక్టర్గా చాలా సెన్సిబుల్ డైరెక్టర్. ఉన్న ఏదో ఒకటి తీసేసి ఏదో ఒకటి రాసి నాలుగు పాటలు నాలుగు పాటలు నాలుగు సీన్లు అలా కాదు. ఒక కథా కమావేశం, ఒక ట్రాక్, దాని మీద ఒక విశిష్టమైన వర్కౌట్ చేస్తూనే చేస్తాడు. కనుక అతనితో అది guarantee hit. Game changer ముగ్గురు కాంబినేషన్ హిట్ అవ్వాల్సిన కంపల్సరీ పొజిషన్. ముగ్గురు ఉన్నారు, ఒక శంకరు, దిల్రాజు,
చరణ్.
హీరో. సో ముగ్గురు కాంబినేషన్లో వెళ్తారు. బాగా ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టి ఇది ఒక్కటే ఏంటంటే దాంట్లో ఉన్న చిన్న ఒక క్వశ్చనబుల్ పాయింట్ ఏంటంటే పొలిటికల్ సెటైర్ సినిమా అది. ఒక్కడు సినిమా ఇంకో పొలిటికల్ నేపథ్యంలో రెండు సినిమాల యొక్క కలయిక సినిమా అని తెలుస్తుంది చూస్తూ ఉంటే. ఒక ఈ పొలిటికల్ సెటైర్ సినిమా ఇవాళ ఉన్న మన తెలుగు ఇతర రాష్ట్రాలు వేరు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పొలిటికల్ సినారియోలో ఎంతవరకు వర్కౌట్ అవుద్ది, ఎంతవరకు పొలిటికల్ సినారియో మ్యాటరు ఎంజాయ్ చేస్తారు మన పర్టికులర్గా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో అనేది ఒక్కటే అక్కడ క్వశ్చన్ మార్క్. మామూలు కథ అయితే వేరే కథ అయితే చెప్పక్కర్లేదు. అసలు పొలిటికల్ సెటైర్ ఇప్పుడు శివాజీ దాంట్లో ఏమనిపిస్తుందంటే శివాజీ ఒక్కడు ఈ
మిక్స్ చేశారా?
మిక్స్ చేసినట్టు కనపడుతుంది. ఆ రెండింటిని కలిపి ఒక స్టోరీగా తయారు చేసినట్టు, అంటే ఆయన కథలేగా రెండు కూడా, ఆ రెండింటి నుంచి ఇంకో కొత్త కథ పుట్టించినట్టు అనిపిస్తుంది. సో అదే అయితే మరి ఆ మ్యాటర్ మన తెలుగు ఆడియన్స్కి పెద్దగా రుచించకపోవచ్చు. మిగతా రాష్ట్రాల్లో అది వర్కౌట్ అవ్వచ్చు, కానీ మన రాష్ట్రాల్లో వర్క్ రుచించకపోవచ్చు, చూడాలి. బట్ ముగ్గురు కాంబినేషన్ వల్ల అంటే మనకు తెలిసిన మాత్రం మనాడికి ప్రొడ్యూసరు దిల్ రాజుకు తెలియదే అండి, ఎన్నో హిట్లు తీసినాడు, సెన్సిబుల్ కథల మీద సెన్సిటివ్ ఉన్నవాడు కనుక అతను కూడా కాకపోతే అతను ఆలోచించిన ఇది కాదండి ఇంకో రకంగా అనే అంత ధైర్యం ఉండదు కదా శంకర్ దగ్గర. శంకర్ చెప్పింది యాక్సెప్ట్ చేసుకుని చేయాలి అంతే తప్పితే అది కాదు ఇది కాదంటే వర్కౌట్ అవ్వదు. కనుక జరుగుతుంది, చూద్దాం. ఇది వెంకటేష్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం, ఆల్రెడీ పాట హిట్టు, అలా పాట హిట్టు. ఒకటి ఏంటంటే సంక్రాంతి ఎప్పుడు కూడా సంక్రాంతి రెండు హిట్లని, ఒక రెండు సూపర్ హిట్లని ఒక హిట్ని పోషిస్తుంది ఇది ఈ సంక్రాంతి సీజన్. అది మనకున్న అదృష్టం. అందుకంటే సంక్రాంతి కోసం ఎగబడతారు ఎవరైనా సరే. సంక్రాంతికి రెండు సూపర్ హిట్లని ఒక హిట్ని పోషిస్తుంది కనుక మూడు ఉన్నాయి, మూడు తర్వాత ఇంకేమీ లేవు కనుక ఈ మూడు పాస్ అయిపోయి వాటి వాటి స్థాయి అందుకుంటాయని అనుకుందాం, కోరుకుందాం.
game changer trailer ఎట్లా ఉంది? అందులో సివిల్ సర్వెంట్గా రామ్ చరణ్ పాత్ర ఉండే అవకాశం ఉంది.
అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇదిను political రెండు పొలిటికల్ పాయింట్ కనబడుతున్నాయి.
ఇంకో political leader versus civil servant,
పొలిటికల్గా పొలిటికల్ సివిల్ సర్వెంట్ పొలిటికల్ అనేది సివిల్ సర్వెంట్గా
30 years, political 5 years
5 years ఇవన్నీ ఉన్నాయి, చూద్దాం అది మనకు ఎంతవరకు డైజెస్ట్ అవుతుందో. నాకు I got my own doubts, వేరే కాదు. ఈ పాయింట్ ఈ ఇప్పుడున్న తెలుగు ఆడియన్స్కి ఇప్పుడున్న సిచ్యువేషన్ సినారియో, ఇప్పుడున్న పొలిటికల్ సినారియోలో ఈ పొలిటికల్ సెటైరు ఇది ఎంతవరకు వర్క్ అవుతుంది, ఇది ఎవరి మీదకి వదిలినట్టు అవుద్ది, వాళ్ళు ఎవరి మీద వదలకపోయినా ప్రజల్లో ఎవరి మీద, ఈ ప్రభుత్వం మీద, ఏ ప్రభుత్వం, కేరళ కర్ణాటక సరే తెలంగాణ ప్రభుత్వమా, ఈ రెండు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వానికి అంటుతాయి?
వదిలేరు ఆ ప్రభుత్వం మీద.
అది అంటినప్పుడు సరిగ్గా అతకలేదనుకో ఇది వేస్ట్, ఉన్న అన్ని అభూత కల్పనలు అనిపించేస్తుంది. అది ఎక్కడైనా అతికింది అనుకో, ఇప్పుడు ఒకటి తీసినప్పుడు అది చంద్రబాబుకి అతికింది, చంద్రబాబు గారు సడన్గా ఈయన సర్ప్రైజు ఈ చేయటాలు అదే దాంట్లో పెట్టారు కనుక ఆయనకి అతికింది. ఇప్పుడు ఇది ఎవరికి అతుకుద్ది, ఎవరిని విమర్శిస్తుంది, ఎవరు రాజకీయ విధాన్ని, ఎవరు పరిపాలన విధాన్ని విమర్శిస్తుంది? ఇప్పుడు సివిల్ సర్వెంట్ అంటే అతను పోరాటం అగైన్స్ట్ కరప్షనే కదా. వాళ్ళ అధికారుల పైన, పైన వాళ్ళ మీద, దాని మీద ఒత్తిడి తీసుకొస్తున్న ప్రభుత్వ రాజకీయ నాయకుల మీదే కదా. సో ఇక్కడ ఆ సివిల్ సర్వెంట్స్ యొక్క ఫైటు ఎవరిని ఫేవర్ చేస్తుంది? ఎక్కడ అవినీతి జరుగుతుందని సివిల్ రైట్స్ అంటే ఇక్కడ అవినీతి జరుగుతుందా? సో ఆల్ these questions ఉన్నాయి ఆడియన్స్ మైండ్లో. ఈ సినిమా చూసేటప్పుడు మాత్రం ఆడియన్స్ రాజకీయ నేపథ్యం అన్నప్పుడు కొంచెం
బోరు కొట్టదా సార్? బోరు కొట్టదా?
బోరు కొడుతుందా బోరు కొడుతుందా పాయింట్ కాదు, అసలు ఆ విషయం డైజెస్ట్ అయితే ప్రతి బ్రహ్మాండంగా వెళ్ళిపోద్దమ్మా. ఆ విషయం డైజెస్ట్ అవ్వకపోతే ఈ పాలిటిక్స్ అనేది అటాచ్ అవ్వలేదు అనుకో.
ఆ! ఆ! అదే.
ఇప్పుడు ఆడియన్స్ అటాచ్ అవ్వాలి, ఈ అటాచ్ పాలిటిక్స్ పాయింట్ మీద అటాచ్ అవ్వకపోతే ఆ సినిమాని క్వశ్చన్ మార్క్ అయిపోద్ది. చూద్దాం, అటాచ్ అవుద్దాం, మరి ఏం తీసేయడం మనకు తెలియకుండా మనం అదే పాలిటిక్స్ అనే పాయింట్ అనబట్టి మాట్లాడుతున్నాం. పాలిటిక్స్ అది ఇవాళ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల నేపథ్యంలో ఉన్న పాలిటిక్స్కి ఇది ఎట్లా అతుకుద్ది, అతుకుద్దా, అతక్కపోతే ఏమవుద్ది, పడిపోద్ది. అతికితే గట్టిగా వెళ్తుంది, అతకలేదనుకో ఆడియన్స్ మైండ్కి ఇక అది అన్యాచురల్గా వెళ్ళిపోద్ది. అది అందుకు చూద్దాం. లేటెస్ట్
ఇప్పుడు ఈ 3 సినిమాలకు బెనిఫిట్ షోలు ఉండే అవకాశం ఉందా?
ఉండదు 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 ఉండదు.
ప్రభుత్వం మళ్ళీ నిర్ణయం ఏమైనా పునరాలోచన ఉండే అవకాశం.
ఎందుకు అవసరం లేదమ్మా. ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండాలని ఇప్పుడు లాజిక్ అంతా ఎంత దౌర్భాగ్యం లాజిక్.
ఆ!
మేము ఖర్చు పెట్టి తీసాం.
అవును.
ఎందుకు తీశారు ఖర్చు పెట్టి?
భారీ సినిమాలు.
ఎందుకు తీశారు ఖర్చు పెట్టి?
హ్మ్.
ప్రేక్షకులు ఏమన్నా ఖర్చు పెట్టి తీయండి అంటే తీశారా? కాదు కదా. ఎందుకు నిన్న ఎందుకు తీయలే ఖర్చు పెట్టి? నిన్న మీ సినిమా ఆంధ్ర దాటితే బిజినెస్ లేదు కనుక నిన్న లక్షల్లో ఖర్చు పెట్టారు.
హ్మ్.
తర్వాత ఆంధ్ర నుంచి కొంచెం 4 స్టేట్లు పెరిగింది, అందుకు కోట్లకు వెళ్ళారు. ఇవాళ ఇంటర్నేషనల్ పెరిగింది, మీ మార్కెట్ పెరిగింది కనుక మీరు ఖర్చు పెడుతున్నారు. మీ మార్కెట్ లేకపోతే మీరు మా కోసం ఖర్చు పెడతారా? ప్రేక్షకుల కోసం దయాదాక్షిణ్యం చూపిస్తున్నారా? ప్రేక్షకుల కోసం త్యాగాలు చేస్తున్నారా మీరు? మేము ఎక్కువ ఖర్చు పెట్టి మీకు వస్తుంది కనుక మీ మార్కెట్ 10 లక్షలు మార్కెట్ ఉంటే 9 లక్షలు ఖర్చు పెడుతున్నారు. అదే గతంలో 10 లక్షలు 5 లక్షల మార్కెటే ఉంటే 4 లక్షలే ఖర్చు పెట్టారు. మార్కెట్ పెరుగుతుంది, కోట్లకు పెరిగింది, 100 కోట్లకు పెరిగింది, 200 కోట్లు పెరిగింది, ఇవాళ 500 కోట్లు 1000 కోట్లకు పెరిగింది కనుక మీరు ఖర్చు పెడుతున్నారు. 1000 కోట్లకు పెరిగిన మార్కెట్కి 500 600 ఖర్చు పెడుతున్నారు. మేము ఖర్చు పెట్టాము, ఏదో ఎవరైనా ఉద్ధరించడానికి ఖర్చు పెట్టాము, మిమ్మల్ని మీరు వ్యాపారం కోసం మీరు ఖర్చు పెట్టారు, మీ బిజినెస్ కోసం మీరు ఖర్చు పెట్టారు. ఎవరిని ఉద్ధరించడానికి ప్రేక్షకులు కాదు కదా. మేము ఖర్చు పెట్టాం డబ్బులు ఇవ్వండి అంటే ఏమర్థం అయ్యేది? ఎవడో ఒక మ్యానుఫ్యాక్చర్ ఒకటి చేస్తాడు, బ్రహ్మాండం వాడు ఖర్చు పెట్టి అన్ని ఇప్పుడున్న సోపుల కన్నా గొప్ప సోపును ఒకటి తయారు చేస్తాడు, అది బాగా ఖర్చు పెట్టాను, నేను ఖర్చు పెట్టి ఈ సోపుల కన్నా గొప్ప సోపు తయారు చేశాను కానీ నాకు అన్ని కన్సెషన్ ఏమంటే ఇస్తారా గవర్నమెంట్? నువ్వు ఖర్చు పెట్టి నీ వ్యాపారం కోసం, నువ్వు ప్రమోట్ చేసుకున్నావు అంటే నీ వ్యాపారం కోసం, నీ విషయాన్ని నేను ప్రమోట్ చేసుకున్నాను, ఖర్చు పెడతా చేసుకో, అంతే తప్ప ప్రజల నుంచి మమ్మల్ని దోచుకోవాలి, మేము ఖర్చు పెట్టాం కనుక వాళ్ళు ఇవ్వాలంటే ఏమిటది? లాజిక్ ఏనాది? బుద్ధితనం బుద్ధి లాజిక్. సినిమాలు బాగుంటే ఆడతాయి, లేకపోతే ఏం లేదు. ఇవాళ రేట్లు పెంచడం వల్ల మంచి జరిగింది ఉభయ రాష్ట్రాల్లో. పుష్ప 2కి నార్త్లో బ్రహ్మాండ రేట్లు పెరగల, యాజ్ it is ఆ థియేటర్లో ఉండే రేట్లే ఉన్నాయి. ఇవాళ మన నార్త్లో దుమ్ము లేపుతున్నాయి, ఢిల్లీలో కానీ ఎక్కడ కానీ అక్కడ దుమ్ము లేపటమే 2000 కోట్లకి వెళ్తాను. ఇక్కడ ఆంధ్రాలో ఎందుకు తగ్గిపోయింది? ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు తగ్గింది రెండో వారానికి? మళ్ళీ రేట్లు తగ్గించినా కానీ మళ్ళీ మొదలవ్వాలి. రేట్లు తగ్గించకపోయేటప్పుడు ఎవడో ఒకసారి చూసినాక 600 రూపాయల టికెట్, 1500 1000 రూపాయల టికెట్ ఎవరు కొనుక్కొస్తాడు? ఒకసారి చూసినాడు అయిపోయాడు. అదే అక్కడేమో 4 సార్లు చూస్తున్నారు. కర్ణాటకలో 4 సార్లు చూస్తున్న ఆడియన్స్ ఉన్నారు ఒక్కో సినిమాకి. కేరళలో రిటర్న్ ఆడియన్స్ తోటి రన్ అవుతుంది థియేటర్లు. నార్త్లో బీభత్సంగా నడుస్తుంది బండి. ఎందుకంటే నార్మల్ రేట్లు చూసినాడు మళ్ళీ చూస్తున్నాడు. ఆ జాతర కోసం చూసేవాళ్ళు, ఆ ఓపెనింగ్ ఫైట్ కోసం చూసేవాళ్ళు, అట్లా రకరకాల ఇన్స్పిరేషన్ మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు. అందుబాటులో ఉంది కనుక రేటు 200, 150 వెళ్ళిపోయి చూస్తున్నారు. అది బుద్ధిహీనమైన కోరిక, అసలు లాజిక్ లేని కోరిక. అది ఎప్పుడు ప్రభుత్వం ఇంతకు ముందు కూడా మేము అడ్డుపడుతున్నాను, అయినా సరే ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇవాళ చచ్చిపోయారు కనుక ఏమో అన్నారు వీళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గారికి ఇస్తే నవ్వుతారు ప్రజలు. అంటే అక్కడ చచ్చిపోయారు కనుక వాళ్ళు ఏమంటున్నారు, ఇక్కడ ఇంకా చావలేదు కదా మేము ఇస్తాము, చచ్చిన తర్వాత మేము మానేస్తాం అన్నట్టు ఉంటుంది. కానీ ప్రజలు నవ్వుతారు, కానీ ఎవడు అనుకుంటున్నారు.
అంటే బాహుబలి రికార్డు 2000 కోట్లు బద్దలు కొట్టే అవకాశం ఉందా పుష్ప 2
డెఫినెట్ ఆ స్థాయిలో ఉంది ఇప్పుడు రన్నింగ్ యాజ్ ఇప్పటికీ 4 బర్రెలు అవుతున్నా కూడా ఇప్పటికీ ఊపులో ఉంది బండి నార్త్లో, మరి నార్త్లో బీభత్సంగానే ఉంది.
ఉందా?
సో డెఫినెట్గా ఇప్పటికే అయిపోయింది, 1500 దాటేసింది ఆల్రెడీ. ఇప్పటికే 1500 1700 దాకా వచ్చింది. ఇంకేముంది, 300 కోట్లు ఈ రాబోయే కాలంలో చేసేస్తుంది. ఓపెనింగే అది ఒక్కొక్క సినిమాకు ఒక టైం అంతేనమ్మా. పుష్ప 2 అసలు ఎవరు అనూహ్యమైన ఎక్స్పెక్టేషను, అనూహ్యమైన ఎవరు ఎదురు చూడలేదు. అంత 12,500కు థియేటర్లో రిలీజ్ చేస్తారనేది ఎవరు ఊహకన్నా అందిందా? ఏ మామూలుగా 5,000 థియేటర్లు షారూఖ్ ఖాన్ ఇస్తే అమ్మో అని కళ్ళు 5,000 థియేటర్లు అని. సరే దీనికంటే ఇంకో 1000 2000 ఎక్కువ అవుతాయి అనుకుంటే ఎక్కడండి బాబు 12,500 ప్రపంచం మొత్తం థియేటర్లు, మామూలు విషయం కాదు కదా.
12,500 థియేటర్లో.
అది అనూహ్యమైనది, ఒక్కొక్క సినిమాకి అలా ఒక వస్తుంది, అలా వచ్చింది అంతే.
ఓకే. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా అమరావతి వెళ్ళే అవకాశం ఉందా?
అమ్మ ఇండస్ట్రీ వెళ్ళదమ్మా, అక్కడ ఒక ఇండస్ట్రీ ఏర్పడాలి అంతే. ఇప్పుడు ఇండస్ట్రీ ఇక్కడ నుంచి ఎందుకు వెళ్ళాలి? ఇక్కడ ఉన్న ఇండస్ట్రీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఏర్పడ్డాయి. ఈ ఫెసిలిటీస్ ఏర్పడటానికి 25-20 ఏళ్ళు పడింది. ఇప్పుడు ఇక్కడ వదిలేసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఫెసిలిటీ 1, మళ్ళీ అక్కడ ఆఫీస్ పెట్టుకుని షూటింగ్, మళ్ళీ ఇక్కడ ఫెసిలిటీస్ కోసం ఇక్కడికి మళ్ళీ పరిగెట్టాలి. అది రాదు. ఇండస్ట్రీ అక్కడ డెవలప్ అవ్వాలి. అక్కడ డెవలప్ అవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అవసరమైంది ప్రభుత్వం కల్పించాలి. అది ప్రభుత్వానికి ఎంతసేపు డబ్బున్నవాడే కావాలి, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ హీరోలు రావాలి. వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళకి కడుపు నిండిన బేరాలు, వాళ్ళు ఎందుకు వస్తారు? అవమానాలు పడితే వస్తారు. నాగేశ్వరరావు గారు మెడ్రాస్లో ఉండగా కడుపు నిండిన బేరమే, కానీ అవమానాలు పడి వచ్చేసాడు ఆయన. అవమానాలు ఆయన కాదు, ఆయన పర్సనల్ అవమానాలు కాదు. ఇండస్ట్రీలో తెలుగు తమిళ వ్యత్యాసం ఉంది. తమిళ వాళ్ళు తెలుగు వాళ్ళని చిన్నచూపుగా చూస్తున్నారు. ఏ సమస్య వచ్చినా మన సైడ్ కాకుండా వాళ్ళకు చేస్తారు. ఈ అవమానం నాకొద్దు, ఈ సెకండరీ సిటిజన్గా ఈ తమిళనాడులో బతకడం నాకు అవసరం లేదు, నా సినిమాలు హైదరాబాదే, నేను హైదరాబాద్కి వచ్చేస్తున్నాను, హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను. అలాంటి అవమానం ఏదైనా జరిగితే ఇక్కడ నుంచి వెళ్తారు. ఇప్పుడు బహుశా రేవంత్ రెడ్డి అందుకే చేస్తున్నాడేమో, ఇలా అవమానాలు చేస్తే ఇండస్ట్రీ వాళ్ళకి కించపరిచి ఏదో మాట్లాడితే వీళ్ళు తిక్కదొబ్బి వీళ్ళు వెళ్ళిపోతారని చేస్తున్నాడేమో అనిపిస్తుంది చంద్రబాబు కోసం. ఒకవేళ అలాంటి డ్రామా ఉందేమో, అలాంటి కుట్ర ఉందేమో తెలియదు. కానీ అవమానాలు వీళ్ళని సినిమా ఫీల్డ్ని ఎంతగా అవమానిస్తే అంతగా వాళ్ళు పోతారు అక్కడికి. తెలంగాణలో ఉంటే తెలంగాణ ఉంటుంది, ఆంధ్ర ఈ పెద్ద హీరోలతో పోతారు అక్కడికి. ఇక్కడ మన కొత్త హీరోలు, కొత్త మార్కెట్, ఆయనే ఒక హీరోగా కూడా రావద్దు, ఎలివేట్ అవ్వాలని, ఆయనే ఒక హీరోగా సినిమా చేయాలని కోరిక ఉందేమో తెలియదు.